హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వినోద్. మీరు చూస్తున్నారు Creators Nestham YouTube ఛానల్. మన ఛానల్లో యూట్యూబ్ రిలేటెడ్ వీడియోస్ అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ యాక్టివేట్ చేసుకోవడం ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. ఫ్రెండ్స్, మీకు వ్యూస్ రావట్లేదా? ఈ వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఈ వీడియోకి ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకా పది మందికి అయితే రీచ్ అయితే అవుతుందన్నమాట. ఇంకా మ్యాటర్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, యూట్యూబే చెప్తుంది మీ ఆడియన్స్ పలానా వీడియోస్ చూస్తున్నారు, అలాంటి వీడియో మీరు చేయడం వల్ల మీ ఛానల్లో మంచిగా వ్యూస్ వస్తాయని యూట్యూబే చెప్తుంది. మీకు నచ్చిన వీడియో కాకుండా ఆడియన్స్కు నచ్చిన వీడియోస్ చేయడం వల్ల మీ ఛానల్ మంచిగా వ్యూస్ అయితే వస్తాయన్నమాట. నేను కూడా ఆడియన్స్ చూస్తున్న వీడియోసే కొన్ని చేసినాను అనమాట. యూట్యూబే చెప్పింది ఆ వీడియోస్ మీ ఛానల్లో ఉన్న సబ్స్క్రైబర్లు కావచ్చు, వ్యూవర్స్ కావచ్చు, ఆ వీడియోస్ ఎక్కువగా చూస్తున్నారని సజెస్ట్ చేసింది. అలాంటి వీడియోస్ నేను కొన్ని చేసినాను, మంచిగా వ్యూస్ అయితే వచ్చినాయి. మీరు కూడా మీకు నచ్చిన వీడియోసే కాకుండా మీ ఆడియన్స్ ఏ వీడియో ఏ కంటెంట్ చూస్తున్నారో అలాంటి వీడియోస్ చేయడం వల్ల మీ ఛానల్లో మంచిగా అయితే వ్యూస్ అయితే వస్తాయి. మీకు గనక పది, ఇరవై, యాభై వ్యూస్ వస్తున్నట్లయితే వంద, రెండు వందల వ్యూస్ అయితే పక్కా అయితే వస్తాయి. మీకు వంద, రెండు వందలు, మూడు వందలు వ్యూస్ వస్తున్నాయా అయితే మీ ఆడియన్స్ నచ్చిన వీడియోస్ చేయడం వల్ల వెయ్యి, రెండు వేలు, మూడు వేలు వ్యూస్ అయితే పక్కా అయితే వస్తాయి. యూట్యూబ్ ఏ వీడియోస్ రికమెండ్ చేస్తుంది, మీ ఆడియన్స్ ఏ వీడియోస్ అయితే చూస్తున్నారో ఎలా తెలుసుకోవాలంటే మొబైల్ స్క్రీన్లో అయితే డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకా లేట్ చేయకుండా మొబైల్ స్క్రీన్లో అయితే వెళ్ళిపోదాం.
ఫ్రెండ్స్, యూట్యూబ్ స్టూడియో అయితే ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత ఈ విధంగా అయితే వస్తుంది డాష్బోర్డ్ అనమాట. మనకు మన ఛానల్ నేమ్ వచ్చేసి Creators Nestham. ఛానల్లో టోటల్ సబ్స్క్రైబర్లు వచ్చేసి నాలుగు వందల పది సబ్స్క్రైబర్లు అయితే ఉన్నారు. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. యూట్యూబ్ మన ఆడియన్స్ ఏ వీడియోస్ చూస్తున్నారు అనేది ఎక్కడ చూపిస్తుందంటే ఫస్ట్ మన ఛానల్లో వ్యూస్ ఎంత వస్తున్నాయో చూడండి. దాని తర్వాత ఎక్కడ చూపిస్తుంది, నేను ఏ వీడియోస్ యూట్యూబ్ చెప్పిన వీడియోస్ మన ఆడియన్స్ చూస్తున్న వీడియోస్ చేసినాను దాని గురించి అయితే చూపిస్తాను అనమాట. ఫస్ట్ మన ఛానల్లో వ్యూస్ ఎన్ని వస్తున్నాయి అనేది చూపిస్తాను. కంటెంట్లోకి వెళ్ళండి. కంటెంట్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ మన ఛానల్లో వ్యూస్ వచ్చేసి నూట నలభై ఒకటి, నూట ముప్పై, నూట పద్దెనిమిది, నూట ఆరు. మనకు ఆన్ ఆన్ యావరేజ్గా హండ్రెడ్ వ్యూస్ అయితే ప్రతి వీడియోకి అయితే వస్తాయి అన్నమాట. మళ్ళీ ఇంకా యూట్యూబ్ ఏ వీడియో రికమెండేషన్ చేసింది, మన ఆడియన్స్ ఏ వీడియో చూస్తున్నారు అనేది ఇప్పుడు చూపిస్తాను అనమాట. కింద డాష్ బోర్డ్ ఉంది, సెకండ్ ఆప్షన్ కంటెంట్ ఉంది, థర్డ్ ఆప్షన్ వచ్చేసి అనలిటిక్స్ ఉంది కదా, అనలిటిక్స్ పైన క్లిక్ చేద్దాం. అనలిటిక్స్ ఓపెన్ చేసిన తర్వాత ఈ విధంగా అయితే కనబడుతుంది అనమాట. పైన రీసెర్చ్ ఉంటుంది, ఓవర్ వ్యూ ఉంటుంది, కంటెంట్ ఉంటుంది. కంటెంట్ పైన క్లిక్ చేయండి. కంటెంట్ పైన క్లిక్ చేస్తే మనకి ఈ విధంగా అయితే ఓపెన్ అవుతుంది. ఫస్ట్ వచ్చేసి వ్యూస్, నాకు ట్వంటీ ఎయిట్ డేస్లో వచ్చేసి మూడు వేల వ్యూస్ అయితే వచ్చినాయి. టాప్ వీడియోస్ ఇక్కడ ఉంటాయి సెకండ్ది. థర్డ్ది వచ్చేసి how viewers find your videos ఉంది కదా, దాని పక్కన వచ్చేసి స్క్రోల్ చేయండి. కంటెంట్ సజెస్ట్ you ఉంది కదా, దాన్ని క్లిక్ చేయండి. వేరే వాళ్ళ కంటెంట్ క్రియేటర్స్ ఉంటారు కదా, వాళ్ళ వీడియోస్ పైన మన వీడియోస్ సజెస్ట్ చేసిందనమాట, దానిపైన క్లిక్ చేయండి. ఓపెన్ చేస్తే ఈ విధంగా అయితే వస్తుంది. పైన వచ్చేసి sixty minutes, forty eight hours, seven days, twenty eight days ఉంది కదా, ట్వంటీ ఎయిట్ డేస్ సెలెక్ట్ చేసుకోండి.
మన ఆడియన్స్ వచ్చేసి ఎక్కువగా వచ్చేసి ఫస్ట్ వచ్చేసి తమ్నేల్ ఎడిటింగ్ గురించి, మరియు సెకండ్ వచ్చేసి thousand subscriber four thousand watch hours, అలాగే వీడియో ఎడిటింగ్ గురించి మీరు ఎక్కువగా చూస్తున్నారు. ఈ కంటెంట్ సజెస్టివ్ ఉంది కదా, ఇది ఇట్లే పెట్టుకోండి. ఈ మూడు వీడియోస్ అయితే వచ్చినాయి. బ్యాక్ అయితే వచ్చేయండి. కంటెంట్ సజెస్టివ్ పక్కన వచ్చేసి యూట్యూబ్ సెర్చ్ టర్మ్స్ ఉంది కదా, దానిపైన క్లిక్ చేయండి. మీరు చూసే వీడియోస్ కాదు, మీరు సెర్చ్ చేసేది యూట్యూబ్ ఓపెన్ చేస్తానే సెర్చ్ చేస్తారు కదా, అవి కూడా మీరు పిక్సెల్ ల్యాబ్ గురించి, యూట్యూబ్ తమ్నేల్ గురించి, అలాగే వీడియో ఎడిటింగ్, థౌజండ్ సబ్స్క్రైబర్ వాటి గురించి ఎక్కువగా సెర్చ్ చేస్తున్నారు. ఇంకా నేను ఆ వీడియోస్ అయితే చేసినాను అనమాట. బ్యాక్ వచ్చేస్తున్నాను. కంటెంట్ పైన క్లిక్ చేయండి. మీకు చూపిస్తాను అనమాట నాకు హైయెస్ట్ వ్యూస్ వచ్చినది ఆ మూడు వీడియోస్ మీదనే చూపిస్తాను. ఫిల్టర్ చేద్దాం మనం. మోస్ట్ వ్యూడ్ మీరు ఇక్కడ చూడండి, how to edit thumbnail in Pixel Lab app మీకు చూసుకోవచ్చు. నాకు మినిమం హండ్రెడ్ వ్యూస్ వస్తున్నాయి కదా ఈ వీడియోస్కి. నాకు వచ్చేసి మూడు వేల రెండు వందల వ్యూస్ అయితే వచ్చినాయి. అలాగే థర్డ్ వీడియో చూడండి, thousand subscriber four thousand watch hours గురించి చూస్తున్నారు కదా, నేను కూడా అదే వీడియో చేసినాను. మీరు తమ్నేల్లో చూసుకోవచ్చు, ఒక వీడియోతో four thousand watch hours and thousand subscribers complete చేసుకోవచ్చు అని తమ్నేల్లో పెట్టినాను. టైటిల్లో కూడా సేమ్ అదే పెట్టినాను. సిక్స్త్ వీడియో చూడండి, how to edit video in Vita app అని ఉంది. మీరు ఎక్కువగా సెర్చ్ చేస్తున్నారు కదా, మూడు వందల వ్యూస్ వచ్చినాయి. నాకు మినిమం హండ్రెడ్ వ్యూస్ వస్తాయి, మూడు వందల వ్యూస్ అయితే నాకు ఎక్కువ అన్నమాట.
ఫ్రెండ్స్ చూసినారు కదా, విత్ ప్రూఫ్ అయితే చూపించినాను అనమాట. మీకు నచ్చిన కంటెంటే కాకుండా మీ ఆడియన్స్ ఏ వీడియోస్ చూస్తున్నారో అలాంటి వీడియోస్ చేయడం వల్ల మీ ఛానల్ మంచిగా వ్యూస్ అయితే వస్తాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియో అప్డేట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ యాక్టివేట్ చేసుకోవడం ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది. See in the next one.